ఇవాళ మళ్ళా రేవంత్ రెడ్డి గారు మా మంత్రులు మేమందరం కలిసి హైదరాబాద్ అభివృద్ధిని కంకణం కట్టుకొని ఏ విధంగా మెట్రో రైలుతో సహా ఔటర్ రింగ్ రోడ్ వేసి అక్కడే ఎయిర్పోర్ట్ కట్టి ఇలా కోకాపేట లాంటి ఎస్సీజెడ్ తీసుకొచ్చి లక్షలాది మంది ఇవాళ IT ఉద్యోగులు ఉన్నారంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. ఇంకా ఇవాళ ధరలు బాగా పెరిగినాయి, మధ్యతరగతి వాళ్ళకి ఇబ్బంది అవుతుందని అటు పక్కకు ఆదిపట్ల ఏరియాలో ఫ్యూచర్ సిటీ ఏర్పాటు చేసుకొని అక్కడ ఇంకా కూడా హైదరాబాద్ ని సైబరాబాద్ తో పాటు మళ్ళా ఫ్యూచర్ సిటీ ఏర్పాటు చేసుకొని యువకులకు అక్కడ స్కిల్ సెంటర్ కూడా కట్టబోతున్నాం. స్టార్ట్ అయింది పనులు కూడా. ఏది చేసినా హైదరాబాద్ లో కాంగ్రెస్ చేసింది. పేరుకు జూబ్లీ 90% స్లమ్స్ ఉంటాయి. ప్రతి ఒక్క పేదవానికి అన్ని వసతులు ఉండే విధంగా దీన్ని డెవలప్ చేయాలనే లక్ష్యం పెట్టుకున్నాం. ఎలక్షన్ల తర్వాత కోడ్ ముగిసిన తర్వాత ఈ పనులందరూ కూడా నవీన్ యాదవ్ ఒక్కడే కాదు ఎమ్మెల్యేగా, ఆయనకు తోడుగా మీ మంత్రులం, ముఖ్యమంత్రి గారు దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టి ఇలా ఓట్ల కోసం హామీ ఇచ్చి పోవడం కాదు, మేము ఉండేది ఇక్కడనే కాబట్టి తప్పకుండా జూబ్లీహిల్స్ మీద దృష్టి పెట్టి అన్ని సమస్యలు, కరెంటు తీగలు పోయి హైటెన్షన్ లైన్ పోయి ఎంతో మంది చనిపోయారు. 3 సార్లు గెలిచిన ఎమ్మెల్యేగా లైన్ మారవలేడా? నేను కూడా 5 సార్లు ఎమ్మెల్యే గెలిచిన చూసాగా, అసలు ఇప్పుడు మార్చుకున్నా, గవర్నమెంట్ ఉన్నా లేకున్నా. అందుకనే ఇవన్నీ కూడా చేయడానికి మా నవీన్ యాదవ్ ఒక యువకునికి అవకాశం ఇవ్వని చెప్తే 10 ఏళ్ళు అధికారంలో ఉండి జూబ్లీహిల్స్ కి చేసినా అని చెప్పి ఓటు అడగాలి తప్ప ఆ అబ్బాయి పేద ప్రజలకు యువకులకు అండగా ఉండే యువకుని పట్టుకొని ఆ విధంగా మాట్లాడడం అంటే ఓడిపోయినట్టే లెక్క వాళ్ళు.